చూడుమురా,
ఎంతగానో నిన్నిప్పుడు తుంచి వేతు చూడుమురా,
తుంచి వేతు చూడుమురా,
తుంచి వేతు చూడుమురా.
పాంచాలాధిపమంబు వంచన చేసితివౌరా.
పాంచాలాధిపమమ్ము వంచన చేసితివౌరా.
రే ద్రుపద, నీ యుక్తి తెలిసెను. మమ్మల్ని వంచించుటకై పిలిచి ఇంటివి. ఇందరు క్షత్రియులుండా సాధారణ బ్రాహ్మణునికి నీ కన్యను అర్పించితివి. నిన్నేమి చేసినామో చూడుము.
చాలు చాలు మీరలోర్వలే చాలు చాలు మీరలోర్వ జాలనట్టి పలుకులోను.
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 చాలించుడు లేకుండిన చూలదోతు మిమ్ములాను.
చాలించుడు లేకుండిన మీరనొట్టి పూలదా.
చాలించుడు లేకుండిన చూలదోతు మిమ్ములాను.
ఏ కొట్టా కొట్టా.
చాలు చాలు మీరలోర్వ జాలనట్టి పలుకులోను.
చాలు చాలు మీరలోని జాలనట్టి పలుకులోను.
చేతగాని వారలైనందు కూడా ఓర్వజాలక నీట్లు పలికిన మిమ్ములను ఈ నిమిషం మాత్రములో బరిమార్చద చూడు.
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా,
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా.
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా,
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా.
ఎంతకైనా నిన్నిప్పుడు నెందు పోయినను వినరా.
ఎంతకైనా నిన్నిప్పుడు ఎందు పోయెదను వినరా.
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా.
అంతటి శూరుడవా నీ వంతు బాపెదను చూడరా.
ఒరే ద్రుపద, నీదు శౌర్యంబుల మా ఎదుట నీదు శౌర్యంబులు నా ఎదుట పనికిరావు. ఇది నా బాణమును ప్రయోగించుంటిని చూడుము.
నీతిహీనులారైతే నాతోడు
ఏ ఆయనకి
అర్జునుడు అంటావా?
అర్జునుడు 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 ఏ నాది లేదు మరి.
అర్జునుడు
ఏ
రే దుర్యోధన, నీతిహీనులార ఇదే నా తోటను పోలుదురా.
ఉన్నదే.
నీతిహీనులారా ఇదే నా తోడను పోలుదురా.
నా తోటను పోలుదురా.
నీతిహీనులారా ఇదే నా తోడను పోలుదురా.
కాలుని పురి చంపెదరా.
నాతిగాను నిన్నిప్పుడే కాలుని
కాలుని పురి చంపెదరా.
కాలుని
నీతిహీనులార ఇదే నా తోటను పోలుదురా.
నీతిహీనులారా ఇదే నా తోడను పోలుదురా.
ఒరే నీతిహీనులను కౌరవులారా, మీకు శౌర్యం ఉండిన ఎడల రండు, నాతో యుద్ధం చేయు.
భిక్షమెత్తుకొని తినియటి బీద బ్రాహ్మణుండవురా,
భిక్షమెత్తుకొని తిరిగెడు బీద బ్రాహ్మణుండవురా,
బీద బ్రాహ్మణుండవురా,
బీద బ్రాహ్మణుండవురా.
శిక్ష చేతు నిన్నిప్పుడకి ఆబల తొలగిపోరా.
శిక్ష చేతు నిన్నిప్పుడకి ఆమల తొలగిపోరా.
భిక్షమెత్తుకొని తిరిగటి బీద బ్రాహ్మణుండవురా.
భిక్షమెత్తుకుని బ్రాహ్మణుండవురా.
భిక్షమెత్తుకొని జీవించు బ్రాహ్మణుండవు, నీకింత బింకమా తొలగిపోమ్ము, లేకుండినా మరణింతు.
ఏయ్! ఇలా సురులన నీవు నంత తులసనగా తలిచితివిరా. సురులన నీవు నంత చులకనగా తలిచితివిరా. బలవంతుడవైతే నిపుడు బాణంబులు విడచితిరా. బలవంతుడవైతే నిలువు బాణంబుల విడచితిరా.
బలవంతుడవైతే నిన్ను బాణంబుల విడచితిరా.
సురులన నీవు ఎంత చులకనగా తలిచితివిరా.
నీవు చులకనగా తలిచితిరా.
ఒరే బ్రాహ్మణులను నీకింత చులకనగా తోచనా? క్షత్రియుడవైనా నాతో ఇదో బాణమునకు తాలూకు చూసేదను.
శత్రుడు అయినచో
కూసురుండుగాడు వీడు పురహరుడేయనవచ్చును,
భూసురుండుగాడు వీడు పురహరుడేయనవచ్చును.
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 వాసిగాను మధుర బాధ వనజాక్షుడే కావచ్చును,
వాసిగాను మశుర బాధ వనజాక్షుడయనవచ్చును.
వనజాక్షుడే కావచ్చును.
వనజాక్షుడగావచ్చును.
భూసురుండుగాడు వీడు పురహరుడేయనవచ్చును.
భూసురుండుగాడు వీడు పురహరుడేయనవచ్చును.
నమస్తే.
చెప్తావా అవసరం?
ఏమన్నా అబ్బా ఇంట్లో బోరా మా వశం కాదు అంతే.
కౌరవులు పారిపోదురు.
ఎవరు? కుంతి.
అమ్మా భిక్షమును కొని వచ్చినారు. కుంతెవరు?
తనలో సంతోషం
కుంతి మా కుంతి.
తనువులారా సంతోషం సంతోషం మీరు ఐదుగురు అనుభవించుడు.
కాడికి.
ధర్మరాజు.
మీరు ఏ
తల్లి
తల్లి ఎంత మాట ఆడితివి? రాజాదిరాజులు బోరగా మన
మన అర్జునుడు
మన అర్జునుడు.
అర్జునుడు ద్రుపదరాజ పుత్రికను మత్స్యయంత్రమును ఛేదించి ద్రుపద రాజ పుత్రికను కొని వచ్చింది.
ఛేదించి రాజాదిరాజులను బౌడ.
ఇందుకు ఏం చేయమంటావో తెలుపుము.
నీ మాట తప్పకూడదు కదా. ఐదుగురు వేసుకొని వస్తుంది ధర్మరాజు.
కుమారా, ఎరుగక అట్లు పలికి తిని మీరు ఐదుగురు పెళ్లి ఆడుడు.
ఆయన అన్నాక
ఈ సుందరి నో నొదుట బ్రహ్మదేవుడు ఇట్లా రాసి రాసి ఉండేనేమో కదా.
ఆల్రెడీ మొదలెట్టింది
సరే అరే అందం వీడు ఇప్పుడు అయిపోయాయి.
ఆ, ఇదే మామ.
ఇక ఎక్కడంటే అయిపోయాయి, ఇంకేమంటావు?
తల్లి ఎంత మాట్లాడుతీవి?
మీరలెంతైన బ్రాహ్మణులు గారటంచు
ఉమ్.
కరెక్టే. కార్ అంటే ఇట్లా అంటన్నా, కార్ అంటే ఇట్లా అంటన్నా.
గిట్ల గిట్ల అంటామని. మీరలెంతైన బ్రాహ్మణులు గారటంచు నెమ్మదికి దోచే మత్స్య యంత్రమున్నిటుల భగ్నమొనరింపలేడెందు
ఉమ్.
ఎక్కడుందో
బ్రహ్మనుండు. నిక్కము వచించుడు మీకు మ్రొక్కుచుంటి. ఓ మహాత్ములారా, రాజాది రాజుల కసాధ్య అసాధ్యమైన ఈ మత్స్యంత్రమును తెగటార్చుల మీరు బ్రాహ్మణులు కాదని నా మతికి దృఢముగా దోచుచుండని మీరెవరో తెలిపి కృతార్థుని కావింపుము.
దృఢముగా
తోర్చుని గావించు.
పద్యం పాడుతావా?
పాడే
బ్రాహ్మణోత్తములముగాము పాండురాజు
ధర్మన్న పాడు
చదువు చదువు
అను.
ఎందుకు ఈరోజు వాడినావు కదా.
పాడు పాడు.
ఉన్నది కానీ ఎక్కడుందో ఇన్ని ఉన్నది.
ఉన్నది ఉన్నది బ్రాహ్మణోత్తములు. ఇగో పుస్తకం పట్టు.
ఆ పుస్తకం కనబడదు,
నీ బుక్కు లేదా?
బ్రాహ్మణోత్తములముగాము పాండు రాజు తనయులము
కనబడది, చిన్నగా లేదా అది ఇంత
మంచిగా పెద్దగానే ఉంటుంది.
మేము. ఈమె మా తల్లి కుంతి ధర్మజుండను వీరు నా తమ్ములైన
మనకు కనబడదు, ఆయన కనబడదు.
భీముడు అర్జును నకుల సహ దేవులయ్యా.
భీముడర్జునన సహదేవులయ్యా. మహారాజా, మేము బ్రాహ్మణులం కాదు,
మహారాజా, మేము బ్రాహ్మణులం కాదు,
పాడు
పాండు రాజాత్ములం అను.
పాండు రాజాత్మజులము.
ఈమె మా తల్లి,
ఈమె మా తల్లి కుంతి, ఇతడు భీముడు, నేను
కుంతి వస్తుంది అడిగి,
కుంతి దేవేనాలే
ధర్మరాజును భీముడు.
కుంతి రాదాడికి.
రాదు రాదు రాదు.
రారా?
మా తల్లి కుంతిదేవి, నేను ధర్మరాజును, ఇతడు
అనుడు అనుడు అనుడే
ఈమె
భీముడు.
కానీ రాదాడు.
అనద్దు.
ఆమె లోపలనే ఉంటుంది.
ఆ.
ఇట్లా
రాదంటే
అచ్చు
అక్కడ ఎందుకు
ఎక్కడ
లేదే లోపలనే. ఆ రోజు
అక్కడికి ఆ సభకు రాలే.
మత్స్యంత్రం కాడికి ఎందుకు వస్తుంది?
ఇది మధ్యంతరం కాదు,
చంద్రం
చంద్ర కాదు మరి.
ఇంటికి ఏరు.
ఈ మధ్య మళ్ళీ ఈడ వెనక వచ్చిండు.
ఇంటికి పోయినాక.